Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి నలుగురు IPSలు బలి. విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐపీఎస్ అధికారులందరూ కూడా ఏ విధంగా పనిచేశారంటే అత్యుత్సాహం, నిబంధనలన్నీ కూడా అతిక్రమించి పనిచేశారు. సో దాని గురించి ఇప్పుడు వాళ్ళు బలైపోయారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కనుక మీరు వింటే అవాక్కవడం పక్కా, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. సో ఏంటి అని అంటే, ఏదైతే కొన్ని గోప్యంగా చేయవలసిన పనులు ఉంటాయి, ఆ గోప్యంగా చేసే పనులు కూడా అధికారికంగా ఉంటాయి కొన్ని. కానీ ఇక్కడ చేసిన పనులన్నీ కూడా గోప్యంగానూ జరిగినాయి, అధికారికంగా చేయవలసినవి కాదు. అదేనండి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. సాధారణంగా ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత నేరమో మీకు తెలియంది ఏం కాదు. అది కూడా ఎట్లా చేశారు ఏంటి అంటే, కొంతమంది పైన నిఘా పెట్టి ఎవరు ఎక్కడున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళ వ్యూహాలేంటి, ఎత్తుగడలేంటి, ఈ ప్రకారంగా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సో ఏదైతే ఇంటెలిజెన్స్ అనే డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, సో ఏపీ ఇంటెలిజెన్స్కి సంబంధించి కార్యాలయం ఉంటుంది. ఆ కార్యాలయంలోనే మరొక సెల్ ఉంటుంది, కౌంటర్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి, సిఎస్ఎల్ అని. దాంట్లో ఉన్న అధికారులు వాళ్ళు చేయవలసింది ఏంటి, ఏదైనా సరే మాదక ద్రవ్యాలకు సంబంధించి అంటే డ్రగ్స్కి సంబంధించిన వ్యవహారం కానీ, లేదా ఉగ్రవాద చర్యలకు సంబంధించిన అంశాలు కానీ ఏదైనా అనుమానాలు ఉంటే దానిపైన నిఘా పెట్టి నియంత్రించవలసిన బాధ్యత ఉంటుంది. కానీ ఇక్కడ చేసింది ఏంటి అంటే దానికి విరుద్ధంగా, అంటే ఇవి కాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ రాజకీయపరమైన అంశాల కోసం చేశారు అంటే ఇక దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలో మీరే చెప్పండి. సో పైగా ఇక్కడ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన వాళ్ళు, డిఐజీగా పనిచేసిన ఐపీఎస్ అధికారి, అలాగే మరొక డైనమిక్ ఐపీఎస్ అధికారి, యంగ్ అండ్ డైనమిక్ ఐపీఎస్ అధికారి కూడా ఇందులో భాగస్వాములే. సో దీంతోపాటు ఇక్కడ విషయం ఏంటి అంటే, ఏదైతే సాంకేతిక పరికరాలు, ఈ సాంకేతిక పరికరాలు కొంటున్నారు అవి ఇవి అని చెప్పేసి ఆ సాకు మీద, ఆ వంక మీద వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ పెట్టారు. ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా ఏంటి అంటే ఒక టీముని తయారు చేసుకున్నారు. ఆ టీం ఎలాగా నమ్మకస్తులు అనమాట. ఇంక ఇన్ఫర్మేషన్ ఇంచు కూడా బయటికి వెళ్లకుండా ఉండేలాగా ఆ టీముని తయారు చేసుకుని ఆ టీం వరకే ఈ ఫోన్ మానిటరింగ్ అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఫోన్ ట్యాపింగ్లో ఏం చేస్తున్నారు, మామూలుగా ఈ సాంకేతిక పరికరాలకు సంబంధించిన అంశము, ఉగ్రవాద చర్యలకు సంబంధించిన అంశము అన్నట్లుగా అనుకునేలాగా, కానీ ఇక్కడ చేస్తుంది ఏంటి, రాజకీయపరమైన ట్యాపింగ్లు. సో ప్రధానంగా కొంతమంది నాయకులకి టార్గెట్లు ఉంటాయి కదా నాయకుల పైన. సో ఎవరెవరిని టార్గెట్ చేయాలి ఏంటి, ఏ నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేయాలి, వాళ్ళ సంభాషణలు వినాలి ఏంటి అనేది ఇది వాళ్ళు చేసిన పని. సో దాని తర్వాత ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ చేస్తూనే పార్టీల పరంగా కాకుండా అమరావతి రైతులు, ఈ అమరావతి రైతులు ఏదైతే పాదయాత్ర చేస్తున్నారో చూశారు, వాళ్ళు పాదయాత్ర చేస్తున్నప్పుడు సంభాషణలు కూడా అందులో కీలకమైన వ్యక్తులు ఉంటారు కదా, ఆ కీలకమైన వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ సంభాషణలు విని వాళ్ళ వ్యూహాలు ఏంటి, అదేంటి, ఇదేంటి అని. సో సాధారణంగా వింటే అమరావతి రైతులు ఎలా మాట్లాడతారు మీకు తెలియదు ఏముంది జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఎందుకంటే రాజధానిని నాశనం చేసేసాడని. సో ఏదైనా కావచ్చు, వాళ్ళకున్న ఆక్రోశం, ఆవేదన అదంతా కూడా మాటల్లో తెలియజెప్తారు. సరే, ఎవరెవరైనా సరే కాన్వర్జేషన్ ఎట్లా ఉంటుంది, ఇక మామూలుగానే తిట్టుకుంటూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారిని. సో అవి విన్న వాళ్ళకి వీళ్ళకి ఎలా ఉంటుంది, సరే అది పక్కన పెట్టండి. సో ఈ విధంగా అమరావతి రైతులకు సంబంధించిన సంభాషణలు కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారట. సో దాంతోపాటుగా ఇది ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం, మామూలుగా వైసీపీ అధికారంలో ఉంది, ఎవరు ఏ పార్టీ నాయకులను టార్గెట్ చేస్తారు? తెలుగుదేశం పార్టీ నాయకులు ఫస్ట్ టార్గెట్, లేదా జనసేన పార్టీకి ఫస్ట్ టార్గెట్. సో వీరిద్దరు 1 or 2లో అటు ఇటుగా ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు. సరే, బీజేపీ వాళ్ళ దాని మీద చేసేంత సాహసం చేయకపోయినా ఒకవేళ చేసినా చేయొచ్చు, లేకపోతే చేయకపోవచ్చు. ఆ విషయం ప్రక్కన పెడితే వైసీపీలోనే కొంతమంది నాయకుల పైన కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు అంటే ఇక దీనిని బట్టి ఏంటి అర్థం చేసుకోండి. మీకు గనక గుర్తున్నట్లయితే సుమారుగా 16 నుంచి 18 నెలల కాలం వెనక్కి వెళితే, సో ఏదైతే ప్రస్తుతం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన అప్పట్లో చేశారు చూసారా వ్యాఖ్యలు, నా ఫోన్ ట్యాపింగ్ చేశారు అని చెప్పేసి అన్నారే, ఇప్పుడు దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే. సో వైసీపీలోని సొంత నాయకుల పైన కూడా ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారు అంటే ఏం జరిగి ఉంటుంది? సో ఇక్కడ ఎవరెవరైతే పార్టీ మారాలి అనే ఉద్దేశంలో ఉన్నారో లేదా పక్క పార్టీ వైపు చూస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ సంభాషణలు కూడా వినాలి అని చెప్పేసి చేశారు. సో ఇప్పుడు ఏదైతే నేను చెప్పిన యంగ్ అండ్ డైనమిక్ ఐపీఎస్ అధికారి, అలాగే మరొక ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి అధికారులు కావచ్చు, సో వీళ్ళందరూ కూడా ఆ విధంగా ఈ ట్యాపింగ్ కేసులు, ట్యాపింగ్ దాంట్లో ఉండి అన్ని సంభాషణలు వీళ్ళ తర్వాత ఆ ప్లేస్లో వచ్చిన మరో ఇద్దరు ఐపీఎస్ అధికారులు కూడా ఇదే ట్రాక్లో నడిచారు. ఈ ట్రాక్లో నడుస్తూనే కాదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేయడానికి వాళ్ళకంటే మేము ఇంకా బాగా పనిచేసాము అంటే మొదట ఉన్న ఇద్దరు కాకుండా ఇప్పుడు వచ్చిన ఇద్దరు మేము ఇంకా బ్రహ్మాండంగా చేసామని చెప్పి చూపించుకోవడానికి వీళ్ళ సంభాషణలు అవన్నీ చేసుకుంటూ ఆ సంభాషణల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్నెస్ చూపించారంటే చూడండి ఇక. సో ఏంటి అంటే ప్రజలు మాట్లాడుకునేది మేమంటున్నాం అసలు బ్రహ్మాండంగా ఉంది, మరలా మీరే సీఎం కాబోతున్నారు అని చెప్పేసి అన్నారు అంటే ఇక చూడండి ఎంత పక్కదారి పట్టించారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని పక్కదారి పట్టించింది ఎవరు? ఇట్లా ఫేక్ రిపోర్ట్స్ అనమాట, ఉన్నదాన్ని మార్చేసి. పోనీ జగన్మోహన్ రెడ్డి గారికైనా అర్థం కావాలి కదా తన పరిపాలన తీరు ఎట్లా ఉంది అని చెప్పేసి. సో ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పేశారంటే ఇంకేముంది అనుకుంటారు. సాధారణంగా ఇంటెలిజెన్స్ అధికారులు ఎలా ఉంటారంటే ఆయా పార్టీకి, అధికార పార్టీకి అనుకూలంగా ఉండాల్సిందే, అనుకూలంగానే ఉంటారు. మీరు 2019 ఎన్నికలకు ముందు అప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇట్లాగే ఇచ్చారు.
ఏమిటి అంటే బ్రహ్మాండంగా ఉంది, మీరు తిరగలేదని చెప్పేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, మరలా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు. సో ఆ విధంగా చేసి ఇవ్వడంతో సో ఇంకేముంది, అంతా మనమేనా, ఆహా అందుకనే అన్నమాట ఆయన అలా గెలుస్తాం ఇలా గెలుస్తాం ముందే చెప్పుకున్నది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందనే ఉద్దేశం మీదే, అదేం ఫేక్ రిపోర్ట్ అన్న సంగతి ఐడెంటిఫై చేశారో చేయలేదు. సో ఈ విధంగా జరగడం వల్లనే ఆ ట్రాప్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పడ్డారు. సో ఇప్పుడు దీనివల్ల ఎవరు ఇబ్బంది పడుతున్నారు? ఆయనకు అధికారం కోల్పోయింది, వీళ్ళు చేసిన పనులకి వీళ్ళు బుక్ అయిపోతూ ఉంటారు. సో ఇప్పుడు ఆ పేర్లు కూడా త్వరలో రాబోతున్నాయి, ఆ పేర్లు త్వరలో వస్తాయి. అదేవిధంగా ఇంకా ఎవరెవరు ఉన్నారు దీని వెనకాలనే అంశాలు వస్తాయి. చాలా ఆసక్తికరమైన అంశాలు బయటకు రాబోతున్నాయి. సో ఇప్పుడు ఎన్ని కేసులు వస్తాయో తెలుసా మీకు? దీనికి ముందు వీడియోలో నేను చెప్పాను ఏంటి అంటే అవినీతి భాగవతం పవన్ కళ్యాణ్ గారి చేతిలో అని చెప్పేసి. సో అది ఒక అంశం, ఇది ఒక అంశం. మరలా గుర్తుంచుకోండి, ఈ కేసులన్నీ కూడా ఆయన అధికారంలో ఉండంగా చేసిన పనులకి సంబంధించినవే. గతంలో అన్న పాత కేసులు అవి అట్లాగే ఉన్నాయి, ఏది సిబిఐ ఈడీ కేసులు అవన్నీ కూడా సరే, అవి కొంచెం నత్తనడకన సాగుతున్నా ఇప్పుడు ఈ కేసులు మాత్రం కొంచెం త్వరతగతినే జరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి అంటే ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందో దీంట్లో ఐపీఎస్ అధికారులు కూడా బుక్ అయిపోయారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి నలుగురు IPSలు బలి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.